విశాఖ PM Palem ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో రేపు భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య వన్డే క్రికెట్ మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. 28,000 మంది చూసేందుకు కూడా వీలుగా క్రీడా మైదానంలో ఏర్పాటు చేశారు. ఇప్పటికే వన్డే మ్యాచ్కి సంబంధించినటువంటి టికెట్లను ఆన్లైన్ ద్వారా విక్రయించారు. భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లలో భాగంగా స్టేడియం లోపల పోలీసులు జాగిలాలతో ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నారు.
విశాఖలో రేపు జరగబోయేటటువంటి భారత్ సౌత్ ఆఫ్రికాకు సంబంధించినటువంటి క్రికెట్ మ్యాచ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఇప్పటికే ఏసీఏ వీడీసీఏ ఆధ్వర్యంలో పూర్తిగా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకుంటే విశాఖ పోతినమల్లయ్యపాలెంలో ఉన్నటువంటి ఏదైతే అంతర్జాతీయ క్రీడా మైదానం ఏదైతే ఉందో క్రికెట్ స్టేడియం, ఈ క్రికెట్ స్టేడియం వేదికగా కూడా రేపు ప్రారంభమయ్యేటటువంటి ఏదైతే మ్యాచ్ ఉందో ఈ మ్యాచ్కి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే రేపు జరిగేటటువంటి మ్యాచ్కి సంబంధించి ఇప్పటికే రెండు జట్లు కూడా విశాఖకైతే చేరుకోవడం అయితే జరిగింది. నిన్న సాయంత్రం ఆ రెండు జట్లు కూడా విశాఖ తీరానికి, విశాఖ విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడ నుంచి రోడ్డు మార్గం ద్వారా కూడా ఏదైతే విశాఖలో ఉన్నటువంటి ఏదైతే అక్కడ నోవాటెల్ కావచ్చు లేదా రాడిసన్ బ్లూ హోటల్ కూడా వారికి ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఏదైతే మనం చూసుకోవచ్చు ACA VDCA international cricket stadium ఏదైతే ఉందో ఈ క్రికెట్ స్టేడియంలో దాదాపు 28,000 మంది ఆ ప్రేక్షకులు పూర్తిగా కూడా క్రికెట్ క్రీడా అభిమానులు వీక్షించే విధంగా కూడా ఆ క్రీడా మైదానాన్ని కూడా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఈ రహదారి మార్గం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా టికెట్లన్నీ కూడా విక్రయించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. RVVK Prasad main entrance gate ఏదైతే ఉందో ఈ ఎంట్రన్స్ ద్వారం ద్వారా క్రీడాకారులు లోపలికి చేరుకుంటారు. లోపలికి చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి దాదాపు కొంతమంది ఏదైతే టికెట్లు కొనుగోలు చేశారో కొనుగోలు చేసిన వారందరికి సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి గేట్లు అలాగే ప్రత్యేకమైనటువంటి పార్కింగ్ సెంటర్లను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు ఏదైతే అంతర్జాతీయ క్రీడా మైదానం ఏదైతే ఉందో అంతర్జాతీయ క్రీడా మైదానం వేదికగా కూడా జరిగేటటువంటి దానికి సంబంధించి పోలీసులు గట్టి బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. అలాగే రేపు ట్రాఫిక్ దృష్ట్యా ఏదైతే క్రికెట్ వీక్షించడానికి వచ్చేటటువంటి క్రీడాకారులు వాహనాలు తప్ప ఇతర వాహనాలకైతే ఇక్కడ నుంచి ప్రవేశం లేనటువంటి పరిస్థితి కూడా కల్పించినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ట్రాఫిక్ సంబంధించినటువంటి ఎలాంటి సమస్య కూడా లేకుండా ముందస్తుగానే అన్ని రకాల ఆ చర్యలు కూడా పూర్తిగా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ విభాగానికి సంబంధించినటువంటి ఏదైతే విశాఖ సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చి కూడా దీనికి సంబంధించినటువంటి గట్టి భద్రతా బందోబస్తును కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు రేపు 28,000 వరకు కూడా ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో క్రికెట్ సంబంధించినటువంటి అభిమానులు రేపు క్రీడను కూడా తిలకించనున్నారు. ఈ నేపథ్యంలోనే చూసుకోవచ్చు మనం ఆ రెండు టీంలకు సంబంధించినటువంటి ఆ పోస్టర్స్ కూడా ఎక్కడికక్కడ వెలిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.